కర్ణుడితో నుండి రక్తం దారలా ప్రవహిస్తూ ఒళ్ళో పడుకున్న పరశురాముని వీపుకు తగులుతుంది. నిద్ర నుండి కోలుకున్న parusuramudu తన కంటిని రక్తాన్ని చూసి కర్ణుని గాయాన్ని చూస్తాడు. ఓరి నీచుడా, సాధారణ బ్రాహ్మణుడు ఈ బాధను భరించడం చాలా కష్టం. నీవు ఖచ్చితంగా క్షత్రియ కుమారుడివే. నన్నే మోసం చేశావు, అనుభవించు. karna, నేను నేర్పిన vidya నీకు అత్యవసర సమయంలో జ్ఞప్తి రాదు అని శపిస్తాడు. అప్పుడు karnudu, గురుదేవా, నన్ను క్షమించండి. విలువిద్య నేర్చుకోవడానికి, నా కల నా కోరిక నెరవేర్చుకోవడానికి నేను బ్రాహ్మణుడని అబద్ధం చెప్పాను. సూతపుత్రుడను కావడం చేత అందరూ నన్ను విలువిద్య నేర్పడానికి తిరస్కరించారు. నన్ను కులహీనుడని భావించి విద్యను నేర్చుకోకుండా చేస్తున్నారు. ఒక యోధుడిగా కావడానికి నాకు బ్రాహ్మణుడనే అబద్ధం చెప్పక తప్పలేదు. దయచేసి మీ శాపాన్ని వెనక్కి తీసుకోండి అని వేడుకోగా, ఆ మాటలు విన్న parusuramudu పశ్చాత్తాపంతో శాపం వెనక్కి తీసుకోవడం కుదరదు అని తన విజయధనుస్సును కర్ణుడికి దానంగా ఇచ్చి ఆశీర్వదించి వెళ్ళిపోతాడు.